రామోజీరావు గారి గురించి చెప్పాలి అంటే ఆయన చాలా చిన్న స్థాయి నుంచి, అంటే ఒక పచ్చళ్ళు అమ్ముకునే స్థాయి నుంచి ఇప్పుడు ఏకంగా ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలకు ఆయన అధిపతి అయ్యాడు. ఆయన కుటుంబాన్ని, ఆయన కింద పనిచేస్తున్న వ్యవస్థాపకుల్ని కొంతమందిని, అలాగే ఎంతో మంది ఉద్యోగస్తుల్ని ఆయనకు ఎంతో మంది మార్గదర్శకులుగా మారారు. అయితే మార్గదర్శి చిట్ ఫండ్స్ అవనివ్వండి, కళాంజలి బట్టల షాప్ అవనివ్వండి, ఈటీవీ ఈనాడు ఎంటర్టైన్మెంట్స్ అవనివ్వండి, ప్రియా పచ్చళ్ళు అవనివ్వండి, ఇలాగా ఒకటి కాదు ఆయన అడుగు పెట్టిన ప్రతి ఒక్క రంగంలో కూడా ఆయన ఉన్నత శిఖరాల్ని అవరోధించారు. అయితే ఇక రామోజీరావు గారి గురించి చెప్పాలి అంటే ఆయన ఎంత గొప్పగా ఆలోచిస్తారో మనం మాటల్లో చెప్పలేం. అయితే ఆయనకి గత కొన్ని రోజులుగా గుండెకు సంబంధించిన కొన్ని అనారోగ్య సమస్యలు అయితే తలెత్తాయి. మొదటగా ఆయనకి గుండెపోటు రావడం, గుండెకు స్టంట్ వేయడం జరిగింది. అయితే ఆ సమయంలో ఆయన దాదాపుగా వారం పది రోజుల పాటు ఆసుపత్రిలోనే గడిపారు. అయితే ఆసుపత్రిలో ఇక ఇంటికొచ్చి ఆయన చనిపోయే ముందు ఆయన చెప్పిన కొన్ని మాటలు వింటే చాలా మందికి కన్నీళ్ళు వచ్చాయి. నిజానికి ఆయన ఎంత గొప్ప స్థాయికి వెళ్ళినప్పటికీ కూడా, ఆయన కింద ఎన్నో వేల లక్షల మంది ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా, ఆయన ఇప్పటికీ కూడా అంటే ఆయన చనిపోయే ముందు వరకు కూడా వాళ్ళకి జీతాలు అందాయా లేదా, ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందాల్సిన ప్రతి విషయం వెళ్ళిందా లేదా అని చూస్తుంటారు. అయితే ఇక ఆయన చనిపోయే ముందు కూడా ఆయన అంటే ఈ మంత్ స్టార్టింగ్లోనే కదా ఆయన చనిపోయింది. అయితే ఆయన ఉద్యోగులందరికీ జీతాలు అందాయా, ఆ కరెక్ట్ టైంకి ప్రతి ఒక్కరికి కూడా అందాల్సిన పెన్షన్ అందిందా అంటూ ఆయన ఉద్యోగస్తుల గురించి ఆలోచించారట ఆఖరి నిమిషం వరకు కూడా. అయితే అది విన్న డాక్టర్లు మొదటిగా అర్థం చేసుకోలేకపోయారు. ఆ తర్వాత బ్రీదింగ్ సరిపోక ఆయన తన కావాల్సిన వాళ్ళని కొంతమందిని మేనేజర్ని వాళ్ళని పిలిపించుకుని ఆ ఆఖరిగా కూడా ఉద్యోగస్తుల గురించి అడగడంతో అక్కడున్న డాక్టర్లు సైతం షాక్ అయిపోయారట. ఈ మాటను విన్న వాళ్ళందరూ కూడా ఇంకా పెద్ద షాక్ అయ్యారు. అంతేకాకుండా అప్పటికి సుమన్ గారి కొడుకు సుజిత్ కూడా నేను యుఎస్ నుంచి వచ్చేస్తానని చెప్తే నువ్వు ఏమీ రావక్కర్లేదని, నేను చాలా ఉ- ఆనందంగా ఉన్నాను, మంచిగా ఫిట్గా ఉన్నానని, మీ చదువును అస్సలు పాడు చేసుకోవద్దని, మనం చదువుకున్న ప్రతి ఒక్క అక్షరం మనల్ని నమ్ముకుని వచ్చిన ఉద్యోగస్తులకే మనం అంకితం ఇవ్వాలని ఆయన ఎంతో గొప్ప మాటలు మాట్లాడాడట అట తన సుమన్ గారి పెద్ద కొడుకు సుజిత్తో. అయితే ఈ మాటలు విన్న కుటుంబ సభ్యులు చాలా ఎమోషనల్ అయిపోయారు. తలుచుకుని కూడా ఏడ్చిన సందర్భాలున్నాయి.